సాగర మదనం లేదా సముద్ర మదనం.
దేవతలు రాక్షసుల మధ్య ఏం జరిగింది? శివుడికి నీలకంఠుడు అనే పేరు ఎలా వచ్చింది? కూర్మ అవతారంగా మారింది ఎవరు?
మన దేశంలో అన్ని మతాలతో పాటు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ అత్యధికంగా ప్రాధాన్యతను పొందే మతం హిందూ మతం, సనాతన ధర్మం.
కుల మతాలకు అతీతంగా అందరూ ఒకటే అని చెప్పే మతం ఏదైనా ఉంది అంటే అది హిందూ మతం మాత్రమే.
సాగర మదనం విషయానికి వస్తే ఇందులో దేవతలు, రాక్షసులు, అసురులు ఉన్నారు. అసురులు వారి అహంకారంతో ఈ విశ్వాన్ని పరిపాలించాలని చూడగా దానికి దేవతలు అడ్డుపడ్డారు. వీరి మధ్య ఘర్షణ చెలరేగడంతో దేవతలంతా కలిసి మహావిష్ణువు దగ్గరికి వెళ్ళారు. దేవతలకు దేవుళ్ళకు శాపాలు ఉండటం వలన వీళ్ళు బలహీనపడ్డారు. దేవతలు అసురులను ఓడించడానికి అమరత్వం అనే అమృతం అవసరమైంది. మహావిష్ణువు విశ్వసాగర మదనం చేయమని ఆజ్ఞాపించాడు.
మందక పర్వతం మలిచి దండగా పనిచేసింది మరియు సర్పాల రాజైనటువంటి వాసుకిని తాడుగా ఉపయోగించారు.
దేవతలు రాక్షసులు క్షీరసాగర మదనాన్ని చిలుకుతూ ఉండగా పర్వతం మునగసాగింది. చూసిన మహావిష్ణువు కూర్మ అవతారాన్ని ధరించి ఒక పెద్ద తాబేలు ఆకారంలోకి మారి తన వీపుపై పర్వతాన్ని ఉంచాడు.
అమృతం కనిపించే ముందు ఒక ప్రాణాంతక విషం ఉద్భవించింది.
అది చూసిన అందరూ
శివుడిని వేడుకున్నారు. సృష్టి అంతం కాకుండా ఉండాలని అందరూ ఆశ్రయించారు. శివుడు కరుణించి ఆ విషాన్ని త్రాగి తన గొంతులో ఉంచుకున్నాడు.
విషం రంగు నీలంగా ఉండటం వలన శివుడికి నీలకంఠ అనే పేరు వచ్చింది.
ఆ తర్వాత సంపదలు, రత్నాలు, కామధేనువు, సమృద్ధి ఉండే ఆవులు, లక్ష్మీ సంపద, దేవతలు, చంద్రుడు, చివరికి అమృతంతో కూడిన ధన్వంతరి వంటి వివిధ సంపదలు ఉద్భవించాయి. మహావిష్ణువు అసురులను మరల్చడానికి మోహిని రూపాన్ని ధరించి దేవతలకు అమృతాన్ని అందించాడు.
దేవతలు విజయాన్ని సాధించారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.